జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri Brahmapatham. శ్రీ క్రోధినామ సంవత్సరం మీనరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామిని నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగు. ఒకవైపు ఏమో తీక్షణమైనటువంటి ఏలినాటి యొక్క శని ప్రభావం, మరోవైపు ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి చూస్తే కూడా జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్లో నిర్ణయం తీసుకోలేనటువంటి సందిగ్ధకరమైనటువంటి స్తంభన ఒకటి ఏర్పడుతుంది. వైవాహిక జీవితం, వివాహ బంధం, భార్యాభర్తలకు సంబంధించిన విషయాల్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, ప్రతిబంధకాలు, ఏం చేయాలో అర్థం కాకపోవటం, భార్యాభర్తలు దూరం అవటము, అభిప్రాయ భేదాలు ఏర్పడటము, ఏవో తెలియని కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని మానసిక సంఘర్షణకు గురి చేస్తూ ఉంటాయి. మరోవైపు మీ కుటుంబ సభ్యులు సంతానపరమైనటువంటి అంశాలు, వాళ్లకు సంబంధించిన భవిష్యత్తు ఒకవైపు, వృత్తి ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఇప్పటికే మీకు గనక ఏదైనా ఒక చిన్న ఇబ్బంది వచ్చి ఉన్నా, ఇప్పటికే ఉద్యోగం దొరక్కపోయి ఉన్నా, బదిలీ మీద ఉన్న, కొత్త వృత్తి ఉద్యోగం లేదా వ్యాపారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నా మరింతకాలం మరికొంతకాలం ఎదురు చూడక తప్పదేమో. కొన్ని విషయాల్లో మాసాలు మారిపోతున్నాయి, సంవత్సరం కూడా మారిపోతుంది. ఎంతో ప్రయత్నం చేస్తున్నా కూడా అనుకున్న పనులు జరగకపోవడానికి గల కారణం ఏంటో అర్థం కాదు. ఒక చిన్న ప్రయత్నం చేస్తేనే ఎవరి జీవితంలోనైనా అనుకూలంగా వచ్చేటువంటి అంశాలు మీ దైనందిన జీవితంలో ఎందుకో తెలియదు ప్రతికూలవంతమైనటువంటి విధి విధానాలకు కారణమవుతూ ఉంటాయి. భగవంతుడు కాలం పెట్టే పరీక్ష ఇది. పెద్దలు చెబుతూ ఉంటారు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల గురించి. మన యొక్క జాతకం బాగున్నప్పుడు, యోగం బాగున్నప్పుడు మనం చేసినటువంటి కొన్ని కర్మ ఫలితాలు, కొన్ని సమస్యలు, ఇటువంటి కర్మకారకుడైనటువంటి శని భగవానుడు ఏలినాటి శనిలో కానీ తన మహర్దశలో కానీ దానికి అనుకూలవంతమైన కర్మ ఫలితాన్ని ఇస్తాడు అని ఎప్పుడో తెలిసి తెలియక మనం చేసిన పొరపాట్లు, మన వల్లే ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే వాటికి సంబంధించిన స్థితిగతులన్నీ కూడా కర్మకారకుడైన శని భగవానుడు ఏలినాటి శనిలో ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి స్థితిని మీరు చూడబోతున్నారు. దైనందిన జీవితంలో ఏదో తెలియనటువంటి వేదన, ఆత్మీయులకు చెప్పుకుందామంటే కూడా మనకు సంబంధించిన స్థాయి ఎక్కడ తగ్గిపోతుందో ఏమిటోనని మొండితనం, ధైర్యం చేత అంతా బాగుంది, నేను సంతోషంగా ఉన్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది లేదన్నటువంటి పరిస్థితుల్లో మీరు ప్రవర్తన చేస్తూ ఉంటారు. కానీ ఒంటరిగా కూర్చుంటే మాత్రం కళ్ళెంబటి నీళ్ళు వచ్చేటువంటి ఆలోచనలు, ఆందోళనలు చాలా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో జీవితం ఒక పరీక్షాకాలం. మొండితనం, ధైర్యం, పట్టుదల చేత సమయం మనకు అనుకూలంగా లేనప్పుడు కొత్త ప్రయత్నాలు చేయటం మానుకోవటం మంచిది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు, సమయం అనువుగా లేనప్పుడు, వనరులు మన దగ్గర లేనప్పుడు ఆ అంశాలన్నీ కూడా మనకు విజయవంతం కాకపోతే మానసికమైనటువంటి సంఘర్షణ అధికంగా ఉంటుంది. దైనందిన జీవితానికి సంబంధించి కొత్త ప్రయత్నాలు ఏవి కూడా చేయకుండా వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు, భవిష్యత్తు గురించి మీరు ఆలోచించటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ప్రజా వ్యతిరేకత వల్ల, విశేషించినటువంటి పోటీ వల్ల విజయం సాధించడం కొంచెం కష్టమవ్వచ్చు. మీరు విజయం సాధించడం కోసం ఎక్కువగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మనవాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు కూడా మీకు సహాయం చేసేటువంటి అవకాశం ఉండదు. దీనికి కారణాలు అర్థమవ్వక, ఏం చేయాలో తెలియక సందిగ్ధకరమైనటువంటి స్థితిగతుల్లో మీ జీవితం ఉంటుంది. భవిష్యత్ ఏమిటో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. ఏది ఏమైనా భగవంతుడున్నాడు, కాలమే సమాధానం చెబుతుందని మీ వైరి వర్గానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వ్యక్తుల్ని గురించి మనసులో అనుకుంటారే తప్ప ఎవరికీ ప్రతికూలమవ్వరు, ప్రతికూలంగా మాట్లాడరు. భగవంతుడు కాలం నిజంగానే సమీపమైనటువంటి భవిష్యత్తులో ప్రాథమికంగా ఇబ్బందులు ఏర్పడ్డప్పటికీ కూడా మీకు అనుకూలవంతమైనటువంటి కాలం వస్తుంది. మీరు అనుకున్నటువంటిది సాధించి తీరుతారు. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు, వ్యాపార సంబంధమైనటువంటి పరిస్థితుల్లో మీరు అనుకున్నది పూర్తి చేసేటువంటి అవకాశం వందకు వంద శాతం కూడా ఉంది. కానీ సంతానపరమైనటువంటి అంశాలు, కుటుంబపరమైనటువంటి వ్యక్తుల యొక్క జీవితం, వాళ్లకు సంబంధించినటువంటి భవిష్యత్తు, వీటి విషయంలో జాగ్రత్త. పిల్లలు క్రమశిక్షణ తప్పటం, ఉన్నతమైనటువంటి విద్యకు సంబంధించిన విషయంలో వాళ్ళ మీద అపారమైనటువంటి నమ్మకాన్ని మనం పెట్టుకుంటే ఏదో రకంగా వాళ్ళ అతి స్వేచ్ఛతో ప్రవర్తించటం వల్ల వాళ్ళకు సంబంధించిన ఉన్నతమైన విద్య అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, ఏదో ఒక గొప్ప బాధ్యతను పూర్తి చేద్దామని మీరు అనుకుంటే వాళ్ళు కొన్ని పొరపాటు చేయటం కూడా సంఘర్షణకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మహాకాలభైరవ రక్షని మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. యోగదాయకమైనటువంటి ఫలితాలు తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ భూమి మీద రాహుకేతు స్వరూపాలకి ప్రతీకలుగా జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారు ఉంటారు. అమావాస్యకు ముందు వచ్చేటువంటి రోజుని మాసా శివరాత్రి పర్వదినంగా చెబుతాం. మాసా శివరాత్రి పర్వదినం రోజు కనుక జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి అభిషేకంలో పాల్గొంటే యోగదాయకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.